మన భూమిపై ఉన్న అన్ని తాబేళ్లలో అతి పెద్దదైనది Leatherback Sea Turtle. దీని ప్రత్యేకత ఏమిటంటే దీనికి ఇతర తాబేళ్లలాగా గట్టి షెల్ ఉండదు. బదులుగా దీని వెన్నుపైన మందమైన, లెదర్లా ఉండే మృదువైన పొర ఉంటుంది. అందుకే దీనిని లెదర్బ్యాక్ టర్టిల్ అంటారు. లెదర్బ్యాక్ టర్టల్ గుడ్డు సుమారు 5.5 సెంటీమీటర్ల వ్యాసంలో ఉండి, ఒక్క గుడ్డు బరువు సుమారు 80 గ్రాములు ఉంటుంది. అంటే టేబుల్ టెన్నిస్ బంతి అంత పెద్దదిగా ఉంటుంది. ఆడ తాబేలు తన వెనుక కాళ్లతో ఇసుకలో గుంత తవ్వి, అందులో డజన్ల కొద్దీ గుడ్లు పెడుతుంది. ఒకేసారికి 100కు పైగా గుడ్లు కూడా పెడుతుంది. లెదర్ బ్యాక్ తాబేళ్లు సముద్రంలో వేల కిలోమీటర్లు ప్రయాణిస్తాయి. ఇవి సముద్రంలోని చల్లని నీళ్లలో కూడా బతకగలవు. వీటి శరీర నిర్మాణం చల్లని వాతావరణంలో కూడా వేడి ఉంచేలా ఉంటుంది. లెదర్ బ్యాక్ తాబేళ్లు సముద్ర ఎన్వైర్న్మెంట్లో కీలక పాత్ర పోషిస్తాయి. ఇవి ప్రధానంగా జెల్లీ ఫిష్లను తింటాయి. ఇప్పుడు ఈ తాబేళ్లు అంతరించిపోతున్న జాతుల జాబితాలో చేర్చబడ్డాయి. వీటికి ప్రధానంగా ప్రమాదం కలిగించేది కొన్ని సంఘటనలు తెలుసుకుంటే ఆశ్చర్యపోవాల్సిందే. సముద్ర తీరాల కాడా మనుషులు వేసే ప్లాస్టిక్ వ్యర్థాలు వీటిని అంతరించిపోయేలా చేస్తున్నాయి. జెల్లీ ఫిషెస్ అనుకోని ప్లాస్టిక్ వ్యర్థాలు తినడం వల్ల చనిపోతున్నాయి. ఇంకా వేట మరియు వాతావరణ మార్పులు. ప్రపంచంలో అతి పెద్ద సముద్ర తాబేలు అయిన లెదర్ బ్యాక్ మన సముద్ర పర్యావరణానికి ఒక అద్భుతమైన జీవి. దీనిని సంరక్షించడం మన బాధ్యత, ఎందుకంటే ప్రతి జీవి సముద్ర జీవ వ్యవస్థలో ఒక కీలక పాత్ర పోషిస్తుంది. ఇంకా ఇటువంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.